హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. మహిళల యొక్క ఖాతాలలో చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించినటువంటి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇదివరకే క్రిందటి ప్రభుత్వంలో కూడా కొద్దిపాటి మహిళల ఖాతాలలో కూడా ఎన్నికల సమయంలో జమ అవడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళలకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో, మానవతా దృక్పథంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఏ మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, వివిధ అప్డేట్లు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసేసేయండి, ఎందుకంటే మీరు చివరి దాకా చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవడం జరుగుతుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదివరకే అధికారులతో కూడా అసెంబ్లీ సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏకంగా మహిళల ఖాతాలలో కూడా రెండు వేల నుంచి మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఒకేసారి విడుదల చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారులతో మాట్లాడి మహిళల ఖాతాలలో డబ్బులు విడుదల చేయబోతున్నట్లు తెలపడం జరిగింది. అధికారికంగా ప్రకటించలేదు కానీ త్వరలోనే డేట్ అనేది కూడా రిలీజ్ చేసి అధికారికంగా ప్రకటించి మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తున్నట్లు తెలపడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.